దైవ కారుణ్యంను పొందే మహా పవిత్ర మాసమైన రంజాన్ మాసం మొదలవుతోంది. మరి రంజాన్ నెలలో చేయవలసిన పనుల గురించి మనకు తెలుసు. ఉపవాసం ఉండడం, ప్రార్థన చేయడం, పవిత్ర తరావీహ్ అనే ప్రార్థనను చేయడం, దానాలు చేయడం మొదలైన విషయాలు మనకు తెలుసు. పవిత్ర రంజాన్ మాసంలో చేయకూడని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షను చేసే ముందు మీ మనస్సులోని అజ్ఞానం, అహంకారం, మూర్ఖత్వంను పూర్తిగా తీసివేయండి. మొదటిగా చేయాల్సిన పని దైవంను కాదని ఇతర ప్రవక్తలను, బొమ్మలను మరియు పూర్వకాలంలో జీవించిన దైవదాసులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరాధించవద్దు. ఎందుకనగా ఒక మానవుడు తన జీవితంలో ఎంతో మందిని ఆరాధించిన చివరకు మరణం తరువాత ఆ మానవుడిని శిక్షించాలన్నా, రక్షించాలన్నా, క్షమించాలన్నా ఆ అధికారం ఒకే ఒక్కరికి మాత్రమే ఉంటుంది. ఆ ఒక్కరే దైవం. దైవం అల్లాహ్ కంటే విలువైన శక్తి, మహాశక్తి ఈ సృష్టిలోనే లేదు. తదుపరి చేయకూడని పని దొంగ ఉపవాసం లేదా బలవంతపు ఉపవాసం. మద్యంను మనస్సులో ఉంచుకొని మరియు పొగ తాగడం అనే ఆలోచనను తలలో ఉంచుకొని ఎప్పుడెప్పుడు ఉపవాసం అవుతుందా, ఎప్పుడు తాగుదాం, ఎప్పుడు తిరుగుదాం అనే ఆలోచనలు కలిగిన వారి యొక్క ఉపవాసం వ్యర్థం. మరి దొంగ ఉపవాసం అంటే కేవలం ఇతర విశ్వాసుల ముందు గర్వంతో మరియు కేవలం వారి యొక్క మెప్పు కోసమే ఉపవాసం ఉండే వారిని దొంగ ఉపవాసమని పిలువబడుతుంది. మరి ఇలాంటి ఉపవాసం చేస్తే దైవం తిరిగి వారి ముఖానికి ఆ ఉపవాసంను కొట్టడం జరుగుతుంది. ఇది కూడా నిష్ప్రయోజనం. అలాగే ఎవరికైనా దానమిచ్చే సమయంలో లేదా ఇచ్చిన తరువాత ఆ దానం గురించి మర్చిపోండి. ఇచ్చిన దానం గురించి ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోవద్దు. ఆ పని దైవానికి అస్సలు నచ్చదు. అలాగే ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు సంగీతంను వినకండి. అలాగే ఆకలి దప్పికలను మర్చిపోవడానికి పగటి సమయంలో నిద్రపోకండి. ఉపవాస దీక్షలో పవిత్ర దైవ గ్రంథమైన దివ్య quran ను పఠించండి. మంచి విషయాలను మీ యొక్క గురువుల వద్ద నేర్చుకోండి. మరియు పెరిగిన సాంకేతిక పరిజ్ఞానంతో చరిత్రను, చరిత్రలో రాబడిన ప్రవక్తల గురించి తెలుసుకోండి.
అలాగే ఈ పవిత్ర మాసమైనటువంటి రమజాన్ మాసంలో వింత ప్రపంచం లేదా శైతాన్ యొక్క ప్రపంచంలో అనగా సెల్ ఫోన్ ప్రపంచంలో పూర్తిగా పడిపోవద్దు. యుక్త వయసులోని విశ్వాసులైతే మానసికంగానే కాకుండా శారీరక పరిశుభ్రతను కూడా పాటించండి. చేతబడి మొదలైన చెడు పనులు అస్సలు చేయవద్దు మరియు చేయించవద్దు. ఈ మాసంలో ఉపవాసంను ఉందాం, లేదా రెండు ఉపవాసాలు చేద్దాం, ఆరు ఉపవాసాలు చేద్దాం, లేదా ఎనిమిది ఉపవాసాలు చేస్తే చాల్లే అనే భావనను అస్సలు మీ మనసులో రానివ్వకండి. మీకు వీలైనన్ని ఎక్కువ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించండి. దైవం యొక్క కారుణ్యంను పొందడానికి ప్రయత్నించండి. విశ్వాసులారా, దైవం యొక్క పాప క్షమాపణ చేసే ఈ పవిత్ర మాసమైన రమజాన్ మాసంను వదులుకోవద్దు.